జొన్న పిండి ఉల్లిపాయలతో చేసిన టిఫిన్ తయారీ విధానం గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా దాన్ని టేస్ట్ చూసి చూద్దాం ఎంత బాగుంటుంది, ఎలా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కలిపి పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకుని దానిలో రెండు పచ్చిమిర్చి, కొంచెం రెండు పచ్చిమిర్చి కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలు నాలుగు ఐదు తీసుకొని జీలకర్ర వేసి, అదేవిధంగా కరివేపాకు రెండు రెమ్మలు తీసుకొని వాటి ఆకులు వేసి వాటిని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పేస్టు చాలా మెత్తగా అయింది. అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలు ఆ సాల్ట్ కలిపి కలిపి ఉంచుకున్నాం కదా, వాటిలో ఈ పేస్టు జొన్న పిండి ఒక కప్పు తీసుకోవాలి. జొన్న పిండి ఒక కప్పు తీసుకొని దానిలో ఈ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత తగినన్ని కొంచెం కొత్తిమీర వేసుకొని మసాలా పేస్టు వేసుకొని దాన్ని కలుపుకోవాలి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటా దాన్ని కలుపుకొని ముద్దలెక్క చేసి ఒక రౌండ్గా ఒక ముద్ద ఒక ఉండగా చేసి పెట్టుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక పేపర్ పైన కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి అప్లై చేసిన తర్వాత ఈ ఉండని పెట్టి అద్దుకున్న తర్వాత అది పగలకుండా మంచిగా వచ్చే విధంగా గారెని పెట్టుకొని అద్దినప్పుడు మంచిగా పసులు అద్దినప్పుడు అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత దాన్ని ఒక పెనం తీసుకొని పెనం మీద కాల్చుకోవాలన్నమాట. అట్లా తీస్తే పగులుతుంది. ఆ పెనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దాని మీద అద్దుకున్న జొన్న రొట్టెని వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి మంచిగా. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత అన్నీ చాలా టేస్టీగా టేస్టీగా సూపర్గా ఉంటాయి. రెండు వైపులా బాగా ఆ ఉల్లిపాయలు కుక్ అయ్యేంత వరకు మంచిగా కాల్చుకోవాలి.